సాక్షాత్తు శ్రీరాముడు తన బాణంతో ఆంజనేయ స్వామిని చిత్రించిన పవిత్ర పుణ్యక్షేత్రం గండి. వైఎస్ఆర్ జిల్లా చక్రాయపేట మండలంలో పాపఘ్ని నదీ తీరాన రెండు కొండల మధ్య ఈ క్షేత్రం ఉంది. ప్రచారంలో ఉన్న పౌరాణిక కథను అనుసరించి రావణాసురుడు సీతాదేవిని అపహరించగా ఆమెని అన్వేషిస్తూ బయలుదేరిన రామలక్ష్మణులు గండికి చేరుకున్నారు. అప్పటికే అక్కడ తపస్సు చేస్తున్న వాయుదేవుడు తన ఆతిథ్యం స్వీకరించమని అడిగాడు. రావణ సంహారం తర్వాత నీ కోరిక తీరుస్తామని రాముడు వాగ్దానం చేశాడు. ఇచ్చిన మాట ప్రకారం రావణ వధ అనంతరం రామలక్ష్మణులు గండి ప్రాంతానికి చేరుకున్నారు. యుద్ధ సమయంలో హనుమంతుడు తనకు చేసిన సహాయాన్ని గుర్తు చేసుకుంటూ రాముడు తన బాణంతో ఆంజనేయుడి చిత్రాన్ని గీయని ఆరంభించాడు. కానీ అయోధ్యకు వెళ్లేందుకు శుభగడియలు దాటిపోతుండడంతో ఆ చిత్రాన్ని పూర్తి చేయకుండానే వెళ్ళిపోయాడు. అందుకు నిదర్శనంగా ఇక్కడ హనుమంతుడి ఎడమకాలికి చిటికెన వేలు ఉండదు. ఆ తర్వాత ఎందరో శిల్పులు దీన్ని పూర్తి చేయాలనుకున్నా అది సాధ్యం కాలేదు. గండి క్షేత్రంలోని ఆంజనేయ స్వామి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారని, సర్వ పాపాలను హరిస్తారని భక్తులు విశ్వసిస్తారు.